మూడు రంగుల జెండా బట్టి సింహమోలే కదిలినాడు, ఎట్లున్నది పాట, జోర్దార్ తాలి అన్నట్టు ఉంటుంది. సో మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి, వారి యొక్క ప్రభుత్వానికి సంబంధించి, అంటే congress ప్రభుత్వానికి సంబంధించి చాలా సందర్భాలలో చాలా రకాలుగా వాళ్ళు ఏదైతే ఏ విధంగానైతే పూర్తి స్థాయిలో మా ఏది ప్రెస్ మీట్లు పెట్టి లేదా ఏదైనా ఛానల్ లోగో కనబడితే అక్కడ మాట్లాడినప్పుడు కానీ, లేదా సోషల్ మాధ్యమాలలో వాళ్ళు చేసిన ప్రకటనలు కానీ, ఇతరత్ర ఇవన్నీ చూసినప్పుడు చాలా వరకు కూడా అయ్యో నిజమే కావచ్చు, తెలంగాణ ఆగమైపోతుంది, అరే అప్పుల పాలైపోయింది, అరే ఎడారిగా మారింది, అరే కేసీఆర్ మొత్తం అమ్ముకుంటుండని చేసి రియాలిటీ ఇది. కండ్లు పెద్దవి చేసి congress పార్టీకి సంబంధించి ఎవరైతే కారు కూతలు కూసిల్లో ఆ కూతలు కూసిన ఆ సావజచ్చిన వాళ్ళందరూ కూడా ఇది చూడరు. నెలకు కట్టే మితి రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లే. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలల్లో కట్టిన మితి తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు కోట్లు. నాలుగు నెలలలో తెచ్చిన అప్పు ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు. నాలుగు నెలలలో వచ్చిన ఆదాయం యాభై వేల రెండు వందల డెబ్బై కోట్లు. నాలుగు నెలలలో అప్పు ప్లస్ ఆదాయం డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు. మరి స్పష్టం చేసిన కాగ్ రిపోర్ట్, ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తి కడుతున్నామంటూ గతంలో అసెంబ్లీలో చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆరు వేల ఐదు వందల కోట్లు కాదు నాయనా, ఇట్లా ఎందుకు అబద్ధం చెప్తున్నావని కాగ్ రిపోర్ట్ తెలిసింది. మరి కాగ్ రిపోర్టును తెలంగాణ ప్రాంత ప్రజలైతే విశ్వసిస్తారు కదా, ఇక్కడ చదువుకున్న నేతలైతే విశ్వసిస్తారు కదా, ఇక్కడ పార్టీలు అయితే విశ్వసిస్తాయి కదా, ఏ చర్చ పెట్టినా కాగ్ నివేదిక అని జర్నలిస్టులు అయితే విశ్వసిస్తారు కదా, ఇక్కడ ఉండే ప్రజా సంఘాలు అయితే విశ్వసిస్తాయి కదా. మరి మీరందరూ విశ్వసించినప్పుడు ఇక్కడ నెల కట్టే మిత్తి ఆరు వేల ఐదు వందల కోట్లు కాదురా నాయనా, మీరు కట్టేది రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లే అంటూ చాలా స్పష్టంగా కూడా ఇక్కడ స్పష్టమైపోయిన పరిస్థితి కనబడతాను. ఎందుకంటే మీకు ఈ విషయాన్ని మొత్తం కులంకషంగా కూడా చర్చిద్దాం. ఎందుకంటే గత ప్రభుత్వమో లేకపోతే ఇంకోలో ఇంకోలో ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎంత ఏం కథ ఏం రకరకాలుగా చెప్తున్నారు కదా. ఇక చూడరు ఒక్కసారి, నెలకు కట్టే మిత్తి ఆరు వేల ఐదు వందల కోట్లు కాదండి, ఈ ప్రభుత్వం నెలకు కట్టేది కేవలం రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే. అప్పులకు ప్రతి నెల యావరేజ్గా రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే చెల్లిస్తున్నట్లు నివేదికలో తెలిపింది. ఏప్రిల్ నెలలో రెండు వేల రెండు వందల అరవై పాయింట్ ఏడు ఐదు కోట్లు కట్టింది. అంటే ఆరు వేల ఐదు వందల కోట్లు కాదు. అంటే ప్రభుత్వం చెప్పే స్టేట్మెంట్ అబద్ధం. దాంతోపాటు మే నెలలో ఎంత కట్టింది ఒకసారి ఇది కులంకషంగా చూడుర్రి. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని అబద్ధాలు ఆడుతుంది, ఎన్ని డొంక తిరుగుడు ముచ్చట్లు చెప్తున్నాయని. యావరేజ్గా కేవలం ఇగో ఇంతే కడుతున్నది, రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే కడుతున్నది. ఇగో ఏప్రిల్ నెలలో మనోళ్ళు కట్టింది ఎంత, రెండు వేల రెండు వందల అరవై పాయింట్ ఏడు ఐదు కోట్లు మాత్రమే కట్టింది. ఇక మే నెలలో ఎంత కట్టింది, పంతొమ్మిది వందల ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్లు కట్టింది. మరి జూన్లో ఎంత కట్టింది? రెండు వేల ఆరు వందల ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు మాత్రమే కట్టింది. జూలైలో ఎంత కట్టింది? రెండు వేల ఐదు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు రెండు కోట్లు మాత్రమే చెల్లించింది. మొత్తం ఇప్పటి వరకు చెల్లించింది ఎంత? తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు పాయింట్ మూడు ఏడు కోట్లు మాత్రమే వడ్డీ చెల్లించినట్లుగా కాగ్ రిపోర్ట్ తేల్చింది. మరి మన ముఖ్యమంత్రి కానీ, మన ప్రభుత్వం కానీ, మన congress ఎమ్మెల్యేలు కానీ, మన congress మంత్రులు కానీ, మన congress పార్టీ ఏమని చెప్తుందయ్యా అంటే మేము ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాం అధ్యక్ష అని అసెంబ్లీలో చెప్తుంది. కాదు అధ్యక్ష, మా వాళ్ళు చెప్పేటి అన్ని బట్టెబాజు ముచ్చట్లు, అబద్ధాలు. మా ప్రభుత్వం కట్టేది కేవలం యావరేజ్గా రెండు వేల పైచిలుకు మాత్రమే, అంటే రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే యావరేజ్గా కడుతున్నది అనేది కాగ్ రిపోర్టు సంచలనమైన విషయాలను బయటపెట్టింది. అప్పుల విషయంలో ఏప్రిల్ నెలలో ఐదు వేల రెండు వందల ముప్పై పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, మే నెలలో నాలుగు వేల నూట యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, జూన్ నెలలో వెయ్యి ఎనభై ఎనభై ఏడు పా సారీ జూన్ నెలలో పూర్తి స్థాయిలో కూడా ఏంది పూర్తిగా కూడా ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు, జూలైలో నాలుగు వేల నాలుగు వందల మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు, మొత్తంగా ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది కొత్తగా అప్పు చేసిందని వివరించింది. సో రాష్ట్రానికి యాభై వేల రెండు వందల డెబ్బై కోట్ల ఆదాయం వచ్చిందని తెలిపింది. ఆదాయం అప్పులు కలిపి నాలుగు నెలల్లో డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయని, దీంట్లో తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు పాయింట్ మూడు ఏడు కోట్లు మాత్రమే వడ్డీలకు చెల్లించినట్టుగా కాగ్ రిపోర్ట్ చెప్పింది. ఇప్పుడు నిజాలు మాట్లాడుకున్నారు కదా, ఇక చెప్పుర్రు నిజాలు. మరి congress పార్టీ తప్పైంది అధ్యక్ష, మమ్మల్ని క్షమించండి, మేము చెప్పేటి అన్ని ఉత్తమ ముచ్చట్లే, సోది పురాణం చెప్తున్నాం, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాం, అబద్ధాలు చెప్తున్నాం అని చెప్తారా? మరి కాగ్ రిపోర్ట్ ఇచ్చింది ఇది, నేను మా ఇంట్లోకెళ్ళో మీ ఇంట్లోకెళ్ళో ఇయ్యలే, కాగ్ రిపోర్ట్ ఇది. కాగ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మరి ఈ రిపోర్ట్కి ఏమన్నా సమాధానం చెప్తారా? ఈ కాగ్ రిపోర్ట్కు ఏమన్నా ఆ ప్రభుత్వం రెస్పాన్స్ ఇస్తుందా? దాదాపుగా ఈ నాలుగు నెలల కాలంలో పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రానికి ఆదాయం ఎంత వచ్చిందో తెలుసా? యాభై వేల ఏడు వందల డెబ్బై కోట్లు వచ్చిందండి. యాభై వేల రెండు వందల డెబ్బై కోట్లు వచ్చింది. దీంట్లో ప్రధానంగా కూడా ఈ మొత్తం అంటే ఈ ఇక్కడ అప్పు ప్లస్ వీళ్ళు మొత్తం కట్టింది మొత్తం ఎంత అంటే డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు. దీంట్లో ప్రధానంగా కూడా వడ్డీలకు కట్టింది తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు పాయింట్ మూడు ఏడు కోట్లు మాత్రమే కట్టిల్లు. మరి దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా అంటే లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం అబద్ధాల బాటలో, అబద్ధాల పునాది మీద నడుస్తుంది అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా కట్టేది ఎంత అనేది తేటతెల్లం అయిపోయేసరికి ఇప్పుడు తలకాయ పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇగో నెలకు కట్టే మిత్తి యావరేజ్గా ఇగో గింత రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. కానీ ప్రతి నెల మేము ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతున్నామంటూ గత అసెంబ్లీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, సీఎం సీటులో కూర్చున్న ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా కూడా అసెంబ్లీలో అబద్ధం ఆడిన మాట ఇక్కడ తేట తెల్లం అయిపోయింది. సో ఆరు వేల ఐదు వందల కోట్లు కాదు, రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల మాటే. అంటే ప్రభుత్వం ఎన్ని రకాలుగా అబద్ధాలను డొల్ల తిరిగే మాటలు చెప్తున్నది అంటే గత ప్రభుత్వం మీద నెట్టేసే ప్రయత్నం ఎట్లా చేసింది అని చెప్పడానికి. ఇక ఇప్పటికైనా కళ్ళు పెద్దవి చేసి జరా దిమాకున్నోళ్ళందరూ కళ్ళు తెరిచి చూసి చదువుకుంటే మంచిది. ఇప్పటికైనా గత ప్రభుత్వాన్ని కేసీఆర్ను బదనాం చేద్దాం, brs పార్టీని తిడదామంటే అన్ని ఉత్తమ ముచ్చట్లే. మీ మీ యొక్క అబద్ధాల పురాణం, మీ యొక్క బట్టెబాజు ముచ్చట్లన్నీ కూడా బయటపడ్డాయని తెలంగాణ ప్రాంత ప్రజలు గిట్లనే చర్చించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా కూడా మీరు ఆలోచించాల్సిన విషయం.